నేను తెలంగాణ ప్రభుత్వం చేసిన శాసనం మేరకు జిల్లా గ్రంథాలయ సంస్థ rajanna sircilla జిల్లా చైర్మన్గా
శాసనం మేరకు పదవీ బాధ్యతలు స్వీకరిస్తూ
పదవీ బాధ్యతలను స్వీకరిస్తూ
నా ఈ అధికార బాధ్యతల నిర్వహణలో
నా ఈ అధికార బాధ్యతల నిర్వహణలో
గ్రంథాలయాల వేదికగా
గ్రంథాలయ వేదికగా జిల్లా ప్రజలు, యువత, మహిళల్లో జ్ఞాన వికాసం కొరకు కృషి చేస్తానని, నవ భావనను, సృజనాత్మక ఆలోచనలతో సహకారం అందిస్తానని, అక్షరాలు, పుస్తకాలే, వారధిగా, సైద్ధాంతిక బలంగా ఏర్పాటు చేయడం ద్వారా స్వప్నాన్ని సాధించడానికి నిరంతరం పాటుపడతానని, భారత రాజ్యాంగంపై.
జిల్లా ప్రజలు, యువత, మహిళలలో జ్ఞాన వికాసం కోసం కృషి చేస్తానని, నవ భావనను, సృజనాత్మక ఆలోచనలతో కూడిన అక్షరాలు, పుస్తకాలే, వారధిగా, సైద్ధాంతిక ఏర్పాటు చేయడం ద్వారా సాధించడానికి నిరంతరం పాటుపడతానని, భారత రాజ్యాంగంపై. గ్రంథాలయ సంస్థ నియమాలు
యన్నో మిత్రస్య వరుణః బ్రహ్మ వదిష్యామి ఋతం బృహస్పతి
వాస్తవంగా మనందరం వేదిక మీద ఉన్న రాజకీయ నాయకులందరూ ఇట్లా అంటే రాజేంద్రరావు గారు కాదు కావచ్చు, కానీ 1978లోనే వాళ్ళ నాన్న శాసనసభకు పోటీ చేసినటువంటి ఒక రాజకీయ కుటుంబ నేపథ్యం నుంచి యువజన కాంగ్రెస్ నాయకుడిగా ఆనాటి నాయకుడు సత్యనారాయణరావు గారు, చొక్కారావు గారి దగ్గర అత్యంత సన్నిహితంగా పనిచేసి ఆయన ముందర మేమందరం కూడా పిల్లలుగా ఉండేటువంటి చిన్న అన్న అంటే అటువంటి సత్తన్న అందరితో ప్రేమగా ఉంటూ స్థానికంగా ఇక్కడికే పరిమితమై జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా కూడా సేవలు అందించిన వ్యక్తి. వాస్తవంగా ఈ లైబ్రరీ చైర్మన్ కంటే తనకు ఒక రాష్ట్ర స్థాయిలో ఒక మంచి పదవి కావాలి, చాలా కాలంగా శ్రమ పడతా ఉన్నా అనే ఒక ఆకాంక్ష ఉంది. తప్పకుండా ముఖ్యమంత్రి గారు ఈ యొక్క లైబ్రరీ చైర్మన్ ఎట్లయితే నీకు ఇచ్చిందో తప్పకుండా భవిష్యత్తులో ఒక రాష్ట్ర స్థాయి బాధ్యత నీకు ఇస్తాననేటువంటి విశ్వాసాన్ని ఈ సందర్భంగా వ్యక్తం చేస్తున్నాం. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంత ఇబ్బంది అయినా పార్టీని పట్టుకొని పనిచేసిన మీకు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితులలో కష్టపడి పనిచేసినా నేను ఇంతకు చెప్పినట్టుగా 1978 నుంచి కాంగ్రెస్ కుటుంబంలో ఉండి కూడా మరి ఇన్ని రోజుల తర్వాత ఒక అవకాశం వచ్చిందంటే ఏదైనంత శ్రమ ఉన్నా ఆవగించేంత అదృష్టం కావాలనే మాట ఉన్నది. ఇలా శ్రమ పడ్డారు చాలా మంది కార్యకర్తలు. ఇంతకుముందు ఆర్సీ కూడా చెప్పినాడు, తప్పకుండా ఈ సిరిసిల్ల జిల్లాకు సంబంధించి కరీంనగర్ లోక్సభ పరిధిలో నలుగురు శాసనసభ్యులు ఉన్నాం, ముగ్గురు పోటీ చేసిన అభ్యర్థులు ఉన్నారు, పార్లమెంట్ అభ్యర్థులు ఉన్నారు, మాజీ శాసనసభ్యులు ఉన్నారు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు. ఈ పర్టికులర్లీ సిరిసిల్ల vemulawada ప్రాంతంలో ఇక్కడ ఉండేటువంటి కార్యకర్తలకు కానీ ఈ ప్రాంత అభివృద్ధికి సంబంధించి ఎక్కడ కూడా లోటు రాకుండా చూసుకునే బాధ్యత మా అందరికీ మాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. గతం కంటే ఎక్కువ చేసే ప్రయత్నం చేస్తాం. ఈరోజు ఇక్కడ కొంత గౌరవ ముఖ్యమంత్రి గారి పర్యటన సందర్భంగా అనేకమైనటువంటి చేనేత వర్గానికి కావచ్చు, లేదా దక్షిణ కాశీగా పిలువబడే vemulawada దేవస్థానానికి కావచ్చు, ఈ ప్రాంత రైతాంగానికి కావచ్చు, అనేక రకాలుగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 20 తారీఖున వస్తున్నాడు. తప్పకుండా అనేక మంచి కార్యక్రమాలు జరగబోతా ఉన్నాయి. దీని తదుపరి జిల్లా కలెక్టరేట్ రివ్యూ తీసుకుంటా ఉన్నాం. ఏమేమి కార్యక్రమాలు చేయాలి, ఏ విధంగా ఏదైనా ఒక షెడ్యూల్ రూపకల్పన చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం. దయచేసి ఇవాళ ఒకటే మాట మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. శాసనసభ ఎన్నికలైన పార్లమెంట్ ఎన్నికల్లో మీరు చాలా గట్టిగా కొట్లాడినా సరే, మనకు సమయం తక్కువ ఉండడం వల్ల రాజేంద్రరావు గారి అభ్యర్థిగా మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు సానుకూలంగా ఉన్నా కొంత ముందుగా వాళ్ళు అడ్వాన్స్ కావడం వల్ల మనం ఓడిపోయినప్పుడు కూడా మనం పనిచేసినటువంటి విధానం కష్టపడడంలో ఎక్కడ కూడా తక్కువ లేదని మనం మనం చేస్తా ఉన్నాం. దయచేసి అదే ఉత్సాహంతో రేపు భవిష్యత్తులో స్థానిక సంస్థల్లో ఈ జిల్లా పరిషత్తో సహా అన్ని పార్టీ కైవసం చేసుకునే విధంగా మీరంతా కష్టపడండి, వెనుక మేమందరం ఉంటామనే మాట మనం చేస్తా ఉన్నాం. మా ఎన్నికలు అయిపోయినాయి, మీ ఎన్నికలు నిరుత్సాహపడే అవసరం లేదు. ఇవాళ 10 నెలల ప్రభుత్వంలో మీరు ఎక్కడికైనా వెళ్ళి గల్లా ఎగిరేసి మాట్లాడగలిగే శక్తి మీ దగ్గర ఉంది. అలా తెలంగాణలో ప్రజాపాలన ప్రభుత్వం మీ అందరి ఆశీర్వాదంతో ఏర్పడ్డ తర్వాత 48 గంటల్లో మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యంతో పాటుగా 5 లక్షల నుంచి 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని ఇచ్చినాం. దాంతో పాటుగా ఈరోజు 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తా ఉన్నాం. 5 లక్షల రూపాయలతో ఇందిరమ్మ ఇళ్ల ఎంపిక ప్రక్రియ ప్రారంభం కాబోతా ఉంది. 1,00,000 రూపాయలు రుణమాఫీ చేయడానికి 5 సంవత్సరాలు ఏ విధంగా వాళ్ళు తీసుకున్నారో మీకు తెలుసు. దేశంలో ఏ రాష్ట్రంలో ఏ విధంగా రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసినాం. రుణమాఫీకి కూడా దయచేసి క్షేత్రస్థాయిలో ఎవరైనా ఏదైనా మాట్లాడితే జవాబు చెప్పడానికి మీరు ధైర్యంగా ఉండండి. ఎందుకంటే 1,00,000 రూపాయల మాఫీ, 1,50,000, 2 లక్షలు చేసినప్పుడు కొంత కుటుంబ గ్రూపులకు సంబంధించి ఎవరైనా మిగిలి ఉంటే ఉండొచ్చు. వాళ్ళకు కూడా ఈ డిసెంబర్ లోపల మొత్తం రుణమాఫీ చేసే బాధ్యత ఈ ప్రభుత్వం అనే మాట మనం చేస్తాం. ఎక్కడ కూడా అదే కూడా గట్టిగా చెప్పండి, రైతు రుణమాఫీ 2 లక్షల లోపల అందరికీ చేసే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం చేసి 2 లక్షల పై ఉన్నటువంటి వాళ్ళది దానికి కూడా మనం వాస్తవంగా 2 లక్షల లోపలే చేస్తామన్నాం. అయినా 2 లక్షల పై ఉన్నటువంటి వాళ్ళే ఒక షెడ్యూల్ ఇస్తాం. ఆ పైన కడితే మనం ఎందుకంటే చెప్పడమే మీరు రుణగ్రస్తులు విముక్తులు కావాలని. కాబట్టి పైన కట్టిన తర్వాత ఆ 2 లక్షలు వాళ్ళ ఖాతాలో వేసే విధంగా ఆ యొక్క ప్రక్రియ కూడా త్వరలో రాబోతా ఉంది. దయచేసి ఎవరు కూడా అధైర్యపడతారనే మాట ఈ సందర్భంగా మనం చెప్తాం. ఇది కాక అనేక కార్యక్రమాలు 500 సిలిండర్ కావచ్చు, లేకపోతే ఇంకా ప్రజాస్వామికంగా అన్నింటికంటే ఎక్కువగా ప్రజాస్వామ్యంగా మనం ప్రభుత్వాన్ని పరిపాలిస్తున్నాం. చూసిన నిన్నటికి నిన్న మనం గత ఒక్కసారి సిరిసిల్లలో, vemulawada లో, సిద్దిపేటలో జ్ఞాపకం చేసుకుంటే సెక్షన్ 30 సంవత్సరాల పాటు ఉంటుండే. సెక్షన్ 30 అంటే లైక్ 144 సెక్షన్ లాగా నిరంతరంగా ఉంటుండే. కానీ బీజేపీ కానీ కాంగ్రెస్ ప్రభుత్వ విధానాల మీద ఎక్కడైనా నిరసన చెప్పే విధంగా వాళ్ళ యొక్క ఆకాంక్షలను ప్రభుత్వం దృష్టికి తెచ్చే విధంగా పర్మిషన్ ఇస్తా ఉన్నాం, అవకాశం ఇస్తా ఉన్నాం. కానీ నిరసన చెప్పడానికి ఇచ్చే అవకాశాన్ని తీసుకొని అధికారులను దాడి చేస్తే ఊరుకోమనేటువంటి మాట చెప్తారు. ఇలా కిషన్ రెడ్డి మాట చూస్తే ఆయన కేంద్ర మంత్రికి అర్హుడా అనే మాట నాకు అర్థమవుతలేదు. అవును, కలెక్టర్ కొట్టాలని కలెక్టర్ కొట్టిన తప్పే, కానీ అరెస్ట్ చేస్తారని మరి ఏం చేస్తారు? కేంద్ర మంత్రి కనీస ఆ ఆలోచన జ్ఞానం అయితే ఉండాలి కదా. కేంద్ర మంత్రిగా నేను అడుగుతా ఉన్నా, మళ్ళీ సిరిసిల్ల వేదిక నుంచి కలెక్టర్ గారు ఇతర అధికారులను దాడి చేస్తే వాళ్ళని అరెస్ట్ చేయకపోతే ఏం చేయాలో కేంద్ర మంత్రిగా ఈ రాష్ట్రానికి సూచన చేయమని అడుగుతా ఉన్నా. ఒకవేళ అక్కడ కొడంగల్లో పరిశ్రమ పెట్టడం ఇష్టం లేకపోతే మీరు నిరసన చెప్పవచ్చు, శాసనసభ వేదికగా మాట్లాడచ్చు, ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేయొచ్చు, ర్యాలీ చేయొచ్చు, నిరాహార చేయొచ్చు. కానీ అధికారులను కొడితే చూస్తూ ఊరుకునేటువంటి పరిస్థితి మాత్రం ఉండదు అని మాట మనం చెప్తాం. మీ పక్కనే మనకు తెలుసు మల్లన్న సాగర్ కావచ్చు, మిడిమాల ముంపు గ్రామాలకు సంబంధించి కావచ్చు, vemulawada సమస్యలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి కలికొండ చూడ మా ప్రాజెక్టుకు సంబంధించి ఏ విధంగా మీరు అణచివేసారో నాకు తెలిసి మర్చిపోతా ఉన్నారా? నేరైన సంఘటనలకు సంబంధించి కావచ్చు, ఆఖరికి మీరా కుమార్ కూడా ఏ విధంగా వ్యవహారం జరిగిందో చూసినారు. మేము ఇలా స్వేచ్ఛగా మేము నిరసన చెప్పుకోమని మా పోలీసులకు ఆదేశాలు ఇస్తే దానిని కూడా చట్టాన్ని చేతులు తీసుకొని మల్లన్న సాగర్ దెబ్బలు తిన్నారు. కానీ దెబ్బలు తిన్న వాళ్ళు మళ్ళీ లాంటి వంటి ఎదురు అధికారిని కొట్టలే. నిరసన చెప్పినాం, ఆకాంక్షలు అడిగినాం. కానీ ఇలా జరుగుతున్నటువంటి పరిణామంలో అసహనంగా ఏది వస్తే నోటికి మాట్లాడితే ప్రభుత్వం చేత కాకుండా లేదు, ప్రభుత్వం అంటే ఏందో కూడా తెలుసు. అందుకే దయచేసి ఈ వేదిక ద్వారా ఇవాళ ఒకటే మీరు కాంగ్రెస్ కార్యకర్తలుగా గ్రామాల్లో ఈ రోజు ఏ విధంగా అయితే 10 సంవత్సరాలు అధికారంలో లేకుండా నిండుగా ధైర్యంగా కొట్లాడిరో, ఇవాళ మనం అధికారంలోకి వచ్చినాం. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయినారు, ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు అయినారు. చాలా కాలంగా దాదాపు 30 సంవత్సరాల నుంచి ఎన్ఎస్సీ కార్యకర్తగా ఉన్న నేను ఇలా మంత్రిగా అయినా ఆది శ్రీనివాస్ గారు శాసనసభ్యుడైనారు, డాక్టర్ గారు ఎమ్మెల్యేగా అయినారు. నేను మళ్ళొక్కసారి కూడా చెప్తా ఉన్నా, నెలకు తప్పకుండా చాలా కాలం ఈ మధ్య సిరిసిల్ల రాక రకరకాల కారణాల వాయిదాలు పడ్డాయి. ఏది ఏమైనా నేను ఆది శ్రీనివాస్ గారు, కవ్వంపల్లి సత్యనారాయణ గారు, స్థానిక నాయకులు అందరూ సహకారంతో పార్లమెంట్ పోటీ అభ్యర్థి, సీనియర్ నాయకులందరూ కూడా నెలకు 2 రోజులు సిరిసిల్ల జిల్లాలో తప్పకుండా కార్యకర్తలకు అందుబాటులో ఉంటారు. అది పోలీసు పని కావచ్చు, రెవెన్యూ పని కావచ్చు, లేదా అక్కడ ఊర్లో ఏదైనా అభివృద్ధి పని కావచ్చు, ఇంకా ఇతరత్ర ఏదైనా మీ వ్యక్తిగతమైన సమస్య కావచ్చు, నిరుద్యోగ సమస్య కావచ్చు, వాటన్నిటికీ అందుబాటులో ఉండి ప్రభుత్వం తరఫున బాధ్యత వహించే విధంగా మేము చర్యలు చేపడతామని మనం చేస్తాం. ఆ విశ్వాసంగా తోటి కాంగ్రెస్ కార్యకర్తగా నా సహచర కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ మరొకసారి ఈ అంశాన్ని స్పష్టంగా తెలియజేస్తామనే మాట. దయచేసి మీరు కూడా గ్రామాల్లో హమ్ కిసిసే కమ్ నహీ, జెండా ఉంచాలే అన్నట్టుగా ఎక్కడ కూడా కాంగ్రెస్ తప్పి మనం వెనుకబడ్డట్టు మాట్లాడి, మనమేదో మామాన పడ్డట్టు మాట్లాడి, వాళ్ళు ఏదో గొప్ప పని చేసిరని ఎక్కడ కూడా అవకాశం రానియకండి మాట మనం చెప్తా ఉన్నాం. ఇవాళ మనం మన పార్లమెంట్ సభ్యుడు, ఇక్కడ శాసనసభ్యుడు తెలుసు, 10-10 ఏళ్ళు వాళ్ళు అధికారంలో ఉన్నారు, ఏం చేసారో తెలుసు మనందరూ కూడా. కాబట్టి దయచేసి నేను ఈ సందర్భంగా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ముందుగా మన రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకొని ముందుకు నడవండి, మేము అండగా ఉంటామనేటువంటి మాట మనం చేస్తాం. తప్పకుండా కష్టపడి పనిచేసి కాంగ్రెస్ జెండా మోసి ఇక్కడ నుండి వాళ్ళందరూ కూడా బాధ్యతగా ఒకరోజు ముందో వెనుకో పదవులు తప్పకుండా వస్తాయనేటువంటి మాట కూడా నేను ఈ సందర్భంగా మనం చేస్తాను. చాలా మంది పనిచేసిన ఉన్నారు, చాలా మంది కష్టపడ్డారు, తప్పకుండా వాళ్ళకి ఇవ్వాల. ఎందుకు చెప్పినట్టుగా ఇవాళ రేపా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక మంది పార్టీలో పనిచేసిన అవకాశం ఉంటుంది, కొంతమంది రాలేదు కావచ్చు. 10 మంది ఉంటే రెండే పదవులు ఉంటే కొంతమందికి ఆలస్యం జరుగుతుండొచ్చు, తప్పకుండా ఇస్తామనే మాట ఈ సందర్భంగా మనకు ఇవాళ నాలుగు సత్తాన లైబ్రరీ డాక్టర్ రియాజ్ గారు చూస్తే చిన్న నాలుగే కావట్టుండొచ్చు, బాగా తెలివంతులు, మరి అందుకని చిన్న అంటే బాధపడుతుంది కదా. కానీ ప్రొఫెసర్, ఉద్యమకారుడు, సిరిసిల్ల గ్రంథాలయంలో ఏమేమైతే తక్కువ ఈ ప్రాంతానికి ముందు పెద్దలు వేదిక మీద మాట్లాడినట్టుగా ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులందరినీ మండల మండలాలు తిరగండి, వాళ్ళ తల్లిదండ్రుల కౌన్సిలింగ్ చేయండి, అవసరమైన ఒక వసతి సౌకర్యం ఏర్పాటు చేయండి, వాళ్ళకి అవసరమైన పుస్తకాలు తెప్పించండి, వాళ్ళ ఇక్కడ నుంచి పోటీ పరీక్షలకు తయారు చేసి రేపు రాష్ట్ర స్థాయిలో జరిగేటువంటి జాబ్ క్యాలెండర్లో సిరిసిల్ల ప్రాంతానికి ఎక్కువ ఉద్యోగం రావడానికి కారణం నాలుగు సత్తన్న లైబ్రరీ చైర్మన్ సహకారాన్ని వేదిక మీద చెప్పుకునే విధంగా శ్రమపడాలని సందర్భంగా కోరుతా ఉన్నా. ఎందుకంటే ఇవాళ మనం చార్మినార్ నెహ్రూ జయంతి సందర్భంగా లైబ్రరీ వారోత్సవాలు జరుపుకుంటా ఉన్నాం. గారి జయంతిన లైబ్రరీ దినంగా జరుపుకుంటా ఉన్నాం. ఈ లైబ్రరీ అనేటువంటి జ్ఞానానికి పెంపుదటువంటి నేను ఇక్కడ అందరూ పెద్దలకు, తల్లిదండ్రులందరూ కూడా అనేక మంది ఉన్నారు. దయచేసి మీకు పుస్తకాలు చదివే అలవాటు ఉందో లేదో నాకు తెలియదు, కానీ మీ పిల్లలందరికీ విధిగా చరిత్ర లేదా సైన్స్ మీరేం చెప్పదలుచుకున్నారో చెప్పండి, కానీ పుస్తకాలు చదివే అలవాటును మాత్రం దయచేసి పిల్లలందరికీ చేయటం అని చెప్పి కోరుతున్నా. ఈ మాట రుచించేది కావచ్చు, కానీ ఇది భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది, వాళ్ళ అభివృద్ధికి అనే మాట మనం చెప్తాం. అందుకే ఈరోజు సత్తానా ఏం నారాజు కావాల్సిన అవసరం లేదు. లైబ్రరీ చైర్మన్ అంటే రేపు సిరిసిల్ల ప్రాంతంలో ఉన్న నిరుద్యోగులు వాళ్ళకు అవసరమైనటువంటి సౌకర్యాలు, వాళ్ళకు అవసరమైన సమాచారం ఇచ్చి పోటీ పరీక్షల్లో సిరిసిల్ల ప్రాంతం 33 జిల్లాల్లో అగ్ర భాగాన ఉంది. దానికి మన నాగుల సత్తన్న కష్టపడ్డాడు అనే పేరు తెచ్చే విధంగా మీరు శ్రమపడాలి. దినోత్సవం ఆయన అన్ని భోజనం పెట్టాలి, ఏం చేయాలి, బాగా చదువుకున్నా పర్వాలేదు. సత్తన్న తినను అదే ఏదో చేస్తున్నావు. సీనన్న తినాలి కాబట్టి ఏం మాట్లాడతలేదు. నాయకులందరూ కూడా పేరు పేరున దయచేసి ఎప్పుడు ఏ పనున్నా స్థానికంగా మహేందర్ రెడ్డి గారు ఉన్నారు, ఆది శ్రీనివాస్ గారు ఉన్నారు, ఇక్కడ ఉన్నటువంటి మా పార్లమెంట్ అభ్యర్థి రాజేంద్రరావు గారు ఉన్నారు, మృత్యుంజయ గారు ఉన్నారు, గాంధీ గారు ఉన్నారు, ఇలా నరసయ్య గారు ఉన్నారు, చొప్పల ప్రకాష్ గారు ఉన్నారు, సంగీత శ్రీనివాస్ గారు ఉన్నారు, బాలరాజు కూడా బాలరాజు ఉన్నారు. ఇంకా చాలా మంది వేదిక మీద ఇక్కడ పెద్దలు మార్కెట్ చైర్మన్లు ఐదుగా మాకేం అనుకోవద్దు మీరు కూడా. దయచేసి ఇక్కడ కార్యకర్తలు ప్రతి కష్టానికి మీరు ఒక వేదికగా కావాల్సిన అవసరం ఉంది. మీరు ఈరోజు బాధ్యతలు తీసుకుంటున్న వారందరూ కూడా ఒక మార్కెట్ చైర్మన్ కావచ్చు, లేదా ఇతరత్ర బాధ్యతలు ఉన్నటువంటి వాళ్ళందరూ కలిసి ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ చేసి ఈ ప్రాంతంలో కాంగ్రెస్ కార్యకర్తలు కష్టం వస్తే మేము ఉన్నామని చెప్పండి. అదేవిధంగా నేను పార్లమెంటు సభ్యుడిగా ఉన్నప్పుడు సిరిసిల్లలో ఒక మనోధైర్య రైలు ర్యాలీ తీసినాం. ఈరోజు కారణాలు 20 మనసు బాధగా ఉంటుంది. సిరిసిల్ల వచ్చినప్పుడల్లా కాకపోతే ఒక్కసారి ఆత్మహత్య వినేటువంటి పరిస్థితి జరుగుతూ ఉంది. ఒకటే రోజు ఇది 10 సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రం అంటే మారిపోతుందని చెప్పిన వాళ్ళు మరి ఎందుకు ఈ 10 నెలలనే మొత్తం మేమంతా వాళ్ళని ఏమైనా నష్టం చేసినామా? ఏది ఏమైనా సరే రాజకీయాలు అవసరం లేదు. శాసనసభ వేదిక కూడా నేను కానీ, గౌరవ మంత్రి శ్రీధర్ బాబు గారు కానీ, ఆది శ్రీనివాస్ గారు కానీ, కామపల్లి సత్యనారాయణ గారు కానీ, మేడిపల్లి సత్యం కానీ, ఈ పార్లమెంటుకు సంబంధించిన నాయకులందరం సిరిసిల్ల నేతన్నలకు సంబంధించి పూర్తిగా గుండెలు పెట్టి వాళ్ళకు అండగా ఉంటామనే మాట మనం చేస్తా ఉన్నా. తప్పకుండా మా బాధ్యత నేను వాళ్ళ మీ ద్వారా అందరికీ కోరుతాను. మీరు కూడా దయచేసి ఆత్మహత్యలు చేసుకోవద్దని చెప్పండి. చనిపోతే సాధించేది ఏం లేదు. రండి, ప్రభుత్వాన్ని అవసరమైతే పోరాటం చేయండి, నిలబడండి, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు ప్రజలకు చెప్పండి. కానీ దయచేసి ఆత్మహత్యలు చేసుకోవద్దని నేను మీడియా ద్వారా కూడా కోరుతాను. త్వరలో ఇక్కడ సిరిసిల్ల ముఖ్యమంత్రి గారి పర్యటన తర్వాత మరొకసారి అందరం కలిసి ఆత్మస్థైర్యం రాలి, సావడం ముద్దు కాదు బతుకుదామనేటువంటి మీద అన్ని పథకాలను వాళ్ళకి తీసుకొచ్చి ఆర్థికంగా దారి చూపెట్టి ఆరోగ్యంగా ఉండే విధంగా చేస్తూ అనేక అవకాశాలు ఇస్తూ ప్రత్యేకమైన ప్రణాళికతోటి ముందుకు వస్తాం. దయచేసి ఎవరు కూడా చనిపోవద్దు, ఆత్మహత్య అసలే చేసుకోవద్దు. ఎవరి ఇబ్బంది ఉంటే ఎవరి దగ్గరికైనా రండి, వాళ్ళు స్పందించకపోతే తప్పకుండా ఇక్కడ అందుబాటులో అందరం నాయకులు ఉంటాం అనే మాట కూడా మరొకసారి మనం చేస్తూ వారందరికీ అండగా ఉంటాం. సిరిసిల్ల నేతన్న కార్మికులకు అండగా ఉండే బాధ్యత మాది. ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం అనేటువంటి మాట చెప్తూ మరొకసారి నాకు సత్తాలను హృదయపూర్వకంగా.